Kapra circle Cherlapally division ఆదర్శ కాలనీ పేరులోనే ఆదర్శం ఉన్నది. ఇది దాదాపు 25 సంవత్సరాలు దాటింది కాలనీ ఏర్పడి. జర్నలిస్టులు, పేదలు, మధ్యతరగతి కుటుంబాల కోసం అలాట్ చేసిర్రు. 7 ఎకరాలలో ఒక ఈ లేఅవుట్ చేయడం జరిగింది గవర్నమెంటు. 350 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటున్నాయి. రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద కుటుంబాలు. వాళ్ళకి పార్కు ఈ అధ్వానం ఉన్నది. పార్కు ఉద్యానము అధ్వానము, ఇది ఎవరికి చెప్పుకోవాలి, ఏ దేవుని చెప్పుకోవాలి, ఏ దేవుని మాల్యమవుతుంది కష్టం అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతారు, మదన పడతా ఉన్నారు. పిల్లలు కూడా ఈ పార్కు ఈ అధ్వానం ఇట్లనే ఉంది, పిల్లలు పెరుగుతూ ఉన్నారు. వాళ్ళు తిప్పర గైగోడిగా రోడ్ల మీద ఆటలు ఆడుకొని వాళ్ళు బతికి 10వ తరగతి పూర్తి చేసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. చిన్నతనంలో ఉద్యానం ముసలోళ్ళు కానీ ముదుకోళ్ళు కానీ ఈ ఉద్యానంలో సేద తీరాలంటే ఎంత ఘోరం ఇది. అసలు పాములకు విషసర్పాలకు ఆవాసం ఏర్పడింది. మొత్తం ఇది పేదల బస్సు అనే పాపమా ఇది? కాబట్టి దయచేసి మన గ్రేటర్ మహానగరంలో మన కాప్రా సర్కిల్ మొట్టమొదటి సర్కిల్ ఇది. ఆ సర్కిల్లో ఈ మన చెర్లపల్లి డివిజన్ పేదల బస్తీ, పక్కా పేదల బస్తీ. ఈ పేదల బస్తీ పార్కులు దాదాపు 7 పార్కులు ఉంటే ఒకటి దాదాపు 2000 గజాల దాకా కబ్జాకు గురైంది. ఇంకొక పార్కులో ఒక డెవలప్మెంట్ చేసిర్రు పార్కును, అదొకటి తప్ప మిగతా ఒకటి ఒక గుడి కట్టిర్రు, ఒకటి కమ్యూనిటీ హాల్ కట్టుకుర్రు. ఇంకా 3 పార్కుల పరిస్థితి. ఆ పక్కన ఉన్నది డంపింగ్ యార్డ్ పక్కన ఉన్న పార్కు దాదాపు 1100 గజాలు ఉంటుంది, అది అధ్వానం ఉన్నది. ఇది దాదాపు 1500 గజాలు ఉంటుంది. ఇది చెప్పుకోవడానికే ఉంటుంది, సింగారం ఉన్నది తప్ప చూసి మురువ అన్నట్టు మురువని కూడా లేదు. వీళ్ళు గోసపడతా ఉన్నారు. ఇంకొక పార్క్ ఉన్నది, అది డెవలప్మెంట్ కోసం మన డబుల్ బెడ్రూమ్ దానికోసం ఏదో సెప్టిక్ ట్యాంకులు కడతారంట అని చెప్పి ఉన్నది. ఇవన్నీ బాగానే ఉన్నాయి. అసలు ఏది లేని లేకనే పాయ ఉన్నోళ్లకు ఈ విధంగా పట్టించుకోకపోవడం అన్యాయం ఇది. చెర్లపల్లి కాలనీల కుటుంబాల పక్షాన, CCS పక్షాన మేము ప్రభుత్వానికి, ఎమ్మెల్యే బండా లక్ష్మణరెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ గారికి, మన LB Nagar zonal commissioner Hemant Patel గారికి, అదేవిధంగా కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారికి మేము చేతులెత్తి మొక్కుతా ఉన్నాము. అయ్యా మీకు దండం పెడతాము, ఇది పేదలు బస్తీ, ఈ పేదలు ఒక ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఆటలాడుకోవాలి, పాటలాడుకోవాలి అని చెప్పి బాగుంటుంది. మొత్తం పాములకు తేళ్లకు ఇది ఆవాసం ఉంది. డబ్బుసి చూడండి కొంచెం, ఈ డబ్బు రసీ ఉన్నది, ఇదంతా ఉన్నది, అక్కడ ఉన్నాయి. ఇదంతా ఎంత గోస అంటే చాలా గోస తీస్తున్నారు. పాము గిట్ల కరిస్తే పరిస్థితి, పాములు చాలా తిరుగుతూ ఉంటుంటాయి, పురుగుల మాదిరిగా తిరుగుతూ ఉంటాయి. దయచేసి ఇకనైనా అలసత్వం వీడి వెంటనే చర్యలకు ఉపక్రమించాలి. ఈ పార్కు పచ్చందాలతోటి విరసిల్లాలి. ఈ ఆదర్శ నగర్లో పేర్లోనే కాదు, ఉద్యానాలను కూడా అభివృద్ధి చేసిర్రు అధికారులు అని చెప్పి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా చర్లపల్లి కాలనీల సమాఖ్య పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ట్రాన్స్ఫార్మర్ కూడా ఏర్పాటు చేసిర్రు, దానికి చిన్న కంచెలెక్కలు ఏర్పాటు చేసి పార్కును అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం.
మంచిగా చేస్తారని మేము పార్క్ అనుకున్నాం, కానీ ఇంత ఘోరంగా అయింది. ఒకప్పుడు మీది పార్క్ బాగుండేది, ఇప్పుడు మరీ దారుణంగా తయారైంది. పాములకు తేళ్లకు మేము ఇబ్బంది పడుతున్నాము. మా ఇల్లు పక్కన ఎదురుగానే మేము ఎంత క్లీన్ చేసినా ఇది క్లీన్ అయితలేదు. మరి ఎంతమందికి మేము కంప్లైంట్ ఇచ్చినా, ఎంతమంది వచ్చి చూసినా కానీ ఇది అయితే మాకు మంచిగా డెవలప్ చేస్తలేరు. మాకు పార్కు పిల్లలకు ఇబ్బంది అవుతుంది, పిల్లలు కూడా ఆడుకోనికి లేదు. ఇండ్లల్లో ఆడుతుంటే మాకు అందరూ న్యూసెన్స్ అవుతుంది. మాకు ఇక్కడ ఫుట్బాల్ అవి ఇవి ఆడుతుంటే కూడా న్యూసెన్స్ అవుతుంది. గల్లీలలో ఆడుతున్నారు పిల్లలు. మాకు మంచిగా చేయాలి పార్కు, క్రికెట్ ఆడడానికి అన్నిటికీ మంచిగా చేయాలని అందరికీ కోరుతూ నమస్కారం పెడుతున్నాను.